Yes please.
Sir, మీ షోకి నాగార్జున గారు వస్తానని అన్నారు. సో మీరు కూడా నాగార్జున గారు చేసినప్పుడు వెళ్ళారు. సో అది ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంకొకటి, కోటి రూపాయలు అనేది ఒక మనిషికి ఒక లైఫ్ సెటిల్డ్ అమౌంట్. సో అది మీరు ఇంకొకరికి ఇస్తున్నప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? మీరు ఇండస్ట్రీలో ఫస్ట్ కోటి రూపాయలు తీసుకున్న హీరో మీరే, ఇక్కడ 1.25 తీసుకున్నారు. సో అప్పుడు కోటి రూపాయలు మీరు అమౌంట్ తీసుకున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నిజంగా ఇది ఆషామాషి అమౌంట్ కాదు, చాలా చాలా పెద్ద అమౌంట్స్ ఇవన్నీ కూడాను. ఈ ప్రైజ్ మనీ అన్నది వాళ్ళకి ఒక ఏమనిపిస్తుందంటే వాళ్ళకి జీవితాలు సెటిల్ అయిపోతాయండి. ఇలా ఒక్కొక్కరు వాళ్ళ చిన్న చిన్న అప్పులు కానివ్వండి, ఇళ్ల మీద ఉన్న అప్పులు కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఆశయాలు నెరవేర్చుకోవడానికి వాటిని వెచ్చించడానికి ఆ అమౌంట్ కావాల్సిన అమౌంట్ కానీ ఇవన్నీ కూడా ఒక అరగంట గేమ్ ఆడటం ద్వారా వాళ్ళకి లభిస్తుందంటే కనుక ఇది నిజంగా చాలామంది జీవితంలో పెను మార్పును తీసుకొచ్చేటటువంటి గొప్ప గేమ్ షో meelo evaru koteeswarudu. అది నేను ఫీల్ అవుతున్నాను. నిన్న ఒక షో చేస్తూ ఒక బెంగళూరు నుంచి రోడ్లు ఊడ్చుకునే ఒక ఆవిడ వాళ్ళ కూతురు వచ్చింది. ఆ కూతురు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ అమ్మ ఆరోగ్యం సరిగ్గా లేదు, అమ్మ ఆరోగ్యానికి అలాగే తన చదువుకి, తన తమ్ముడు చదువుకి, వీటన్నిటికీ నాకు కనీసం ఫ్యూ ల్యాక్స్ కావాలి, ఉంటే కనుక చాలండి, మా జీవితాలు సెటిల్ అయిపోతాయి, ఇంతకంచి మాకు ఏ ఆశ లేదు, దానికోసమే వచ్చానంటూ ఆ అమ్మాయి చాలా ఎగ్జైట్ అవుతూ చాలా ఎమోషనల్గా చెప్తుంటే ఆ అమ్మాయితో ఆడుతున్నసేపు ఆ అమ్మాయి గెలవాలి, గెలిస్తే బాగుండు, ఈ యొక్క ఆటలో కొన్ని లక్షల అమ్మాయికి వస్తే బాగుండు, వాళ్ళ జీవితం సెటిల్ అయిపోతుంది కదా అని నేను కూడా ఎంతో ఆశగా అమ్మాయితో ఆడుతున్నాను. ఆ రకంగా కొంతవరకు ఆడి కొంత గెలుచుకుంది. ఆ తర్వాత అని పర్సనల్గా చెప్తున్నాను, ఆ అమ్మాయి అనుకునే అమౌంట్ గెలవకపోయేసరికి నాకే డిసప్పాయింట్ కనిపించి ఆ సమయంలో అనుకోకుండా స్పాంటేనియస్గా నా పర్సనల్ అకౌంట్లో నుంచి ఆ అమ్మాయి గేమ్ ద్వారా గెలుచుకున్నది కొద్ది మొత్తం అయితే దానికి రెండింతలు మూడింతల డబ్బు, అంటే సుమారు ఒక 2 లక్షల రూపాయల దాకా నేను నా అకౌంట్ నుంచి ఆ అమ్మాయికి ఇచ్చాను. అలాగా వాళ్ళు thank you. ఒక్కోసారి వాళ్ళు గెలుచుకోలేకపోయినా సరే వాళ్ళ కోరికలు ఆశలు చూసి మనం ఎందుకు ఇవ్వకూడదు, అయ్యో పాప వాళ్ళ కెపాసిటీకి వాళ్ళు అనుకున్న అమౌంట్ గెలవలేకపోయారు, అది మనం ఇవ్వచ్చు కదా అనిపించి నాకు వెంటనే ఇవ్వటం అనేది ఆ అమ్మాయి ఎమోషన్ అయిపోయింది. ఇంకా చాలా అసలు కళ్ళ పర్యంతం వాళ్ళ అమ్మాయి అయితే కనుక ఆ రకంగా ఉంటుంది. It's not a game అండి, it's not entertainment game, it's playing with the emotions. ఆ రకంగా చాలా ఇదిగా ఉంది. అండ్ నాగార్జున గారు ఇందాక ఫస్ట్ అంత మీరైతే నాగార్జున గారు ఆయన కూడా అడిగినప్పుడు నువ్వు రావాలి నాగార్జున, మీరు రావాలి నాగార్జున అన్నప్పుడు ఆయన ఖచ్చితంగా వస్తారండి చెప్పండి, ఎందుకంటే అడగగానే మీరు వచ్చారు నా షోకి, ఇప్పుడు మీరు చేస్తుంటే నేను వస్తానని చెప్పి ఆయన అంటాం అన్నది చాలా బాగుంది. ఆయన రావడంతో ఆ షో మరింత అందం చేకూరుతుందని నేను భావిస్తున్నాను.